Welcome to G G L News.
gonegandlaలో జాయింట్ కలెక్టర్ను అడ్డుకున్న రైతులు, కాసేపు ఉద్రిక్తత. గోనెగండ్ల మండలంలోని ఐరన్ బండ, ఎన్నకండ్ల గ్రామాల్లో గాజులదిన్నె ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ కారణంగా పంటలు నష్టపోయిన భూములను పరిశీలించడానికి గురువారం జిల్లా జాయింట్ కలెక్టర్ నూరుల్ ఖమర్ వచ్చారు. పంట భూములను పరిశీలించి వెళ్తుండగా ఆయన వాహనాన్ని రైతులు ఆపి నినాదాలు చేస్తూ తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే, నష్టపరిపోయిన రైతులకు వెంటనే, ప్రాజెక్ట్ ఎత్తువల్ల భూములు కోల్పోతున్న రైతులకు నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే, ఉద్యోగ అవకాశాలు వెంటనే, ఉద్యోగ అవకాశాలు వెంటనే.
ప్రతిసారి పంటలు కోల్పోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఆ ప్రాంతంలో కాసేపు ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. వెంటనే స్పందించిన జాయింట్ కలెక్టర్ రైతుల కష్టాలను స్వయంగా వచ్చి అడిగి తెలుసుకున్నారు. మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ యాభై మిల్లీమీటర్ల నీటి నిల్వ కారణంగానే బ్యాక్ వాటర్ పొలంలోకి వచ్చి ఎనభై ఎకరాల్లో పంటలు కోల్పోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే భూసేకరణ చేపట్టి నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలని, లేదంటే ఆత్మహత్యలే శరణ్యమని రైతులు నజీర్ సాహెబ్, వీరేష్ బజారీ, పాండురంగుడు వాపోయారు. స్పందించిన జాయింట్ కలెక్టర్ భూసేకరణ చేపట్టి రైతులకు న్యాయం జరిగేలా ప్రయత్నిస్తామని హామీ ఇచ్చారు. జేసీ హామీని రైతులు వెనక్కి తగ్గి తమ నిరసనను విరమించుకున్నారు. అనంతరం ఐరన్బండ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను, అంగన్వాడీ సెంటర్ను జాయింట్ కలెక్టర్ తనిఖీ చేసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల తహసీల్దార్ రాజేశ్వరి, ఎంపీడీఓ మణి మంజరి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. తాజా అప్డేట్స్ కొరకు జీజీఎల్ న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.
గాజులిన రైతు, ముప్పు రైతు. మా తాతలు కూడా ఇరవై ఎకరాలు అప్పటికే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇచ్చినారు భూములు, డెబ్బై ఏళ్ళ. ఇప్పుడు కూడా మా పొలం ఉండేది నాలుగు ఎకరాలు ఉండేది. నాకు ముగ్గురు అబ్బాయిలు. ఆ ముగ్గురు అబ్బాయిలు తలాకి ఎకరా వస్తుంది. ఆ ఎకరాల ఇప్పుడు వర్రేసిన ఎకరాకి యాభై వేలు పెట్టుబడి అయినా రెండు లక్షలు నష్టపోయినాను. కానీ ప్రభుత్వం మిరపకు కానీ, వరికి కానీ, వేరుశనగ కానీ, పత్తికి కానీ ఎకరాకి పంటకి యాభై వేలు తరపున ప్రభుత్వము, మన జిల్లా కలెక్టరు, ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు కూడా వచ్చారు. కానీ స్పందన ఏమీ లేదు. కానీ ఆయన చూసి ఇప్పటికైనా మా మా రైతులను చూసి మమ్మల్ని ఎంత ఇబ్బంది పడుతున్నామో, లేదంటే మాకు పంట నష్టపరాన కానీ ఈ యాక్టివేషన్ చేయకుంటే మేము రైతులందరూ కలిసిగా ఒకేసారి ఆత్మహత్య చేసుకుంటామని నేను, నా పేరు బజారి, ఎన్నకండ్ల గ్రామం రైతు.
ఇప్పుడు ప్రస్తుతం మూడు వందల డెబ్బై ఏడు కాపడం వల్ల ఎవరైతే రైతులు నష్టానికి గురయ్యారో ప్రతి రైతుకు కూడా ఎకరాకి లక్ష రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఈరోజు జాయింట్ కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాలుగున్నర టీ మూడున్నర టీఎంసీల నుంచి నాలుగున్నర టీఎంసీలకి వాటర్ పెంచడానికి ఏదైతే ప్రపోజల్ ఉందో అది కూడా వెంటనే ల్యాండ్ యాక్విజిషన్ చేసి తక్షణమే రైతులకి భూసేకరణ చట్టంలో ఉన్నటువంటి అంశాలన్నింటిని కూడా పరిగణలోకి తీసుకొని ప్రతి భూమిని కోల్పోతున్న ప్రతి కుటుంబానికి కూడా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, అదేవిధంగా భూమిని కోల్పోతున్న రైతులందరికీ కూడా దానికి రెండింతల భూమిని బనవాసి ఫారం దగ్గర ఇవ్వాలని చెప్పేసి ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఇది కానీ మాకు నెరవేర్చకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా జిల్లా కలెక్టరేట్ ముట్టడించి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాము. నా పేరు పి పాండురంగుడు, ఐరన్ బండ గ్రామ ముంపు రైతు.
నా పేరు వీరేషు. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో యాభై నాలుగు కోట్ యాభై నాలుగు పాయింట్ ముప్పై నాలుగు కోట్లతో గాలిదిన్న ప్రాజెక్టు నిర్మాణ పనుల కోసం ఒక టీఎంసీ పెంచుట కొరకు అమౌంట్ కేటాయించింది. గత ప్రభుత్వం వాళ్ళు వచ్చేసి కమిషన్ల కోసం వారు ఒక టీఎంసీని పూర్తి చేసి పనులు ప్రారంభించడం జరిగింది. వారు పూర్తి చేసిన పనుల వల్ల మేము ఇక్కడ ఉన్నటువంటి ఎగువన ఉన్న ఉన్నటువంటి రైతులము మొత్తం పొలా పొలాలు ముంపునకు గురవుతున్నాము. ఇటు అప్పుడు కలెక్టర్లకు కానీ ఎవరికి ఇచ్చిన అర్జీలు ఇచ్చినా కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ భూసేకరణ చట్ట ప్రకారం మాకు ఉద్యోగ కల్పన మరియు పరిహారము కాంపోజిషన్ ఇవ్వాలని కోరుతున్నాము.